చూసారా ప్రోమో రెస్పాన్స్ క్రియేటివ్ డైరెక్టర్ స్ట్రెంత్ అంటే అదే మరి ఇప్పుడు చూడండి ఒక్కొక్కరిని ఎలా ఏర్తను మిస్టర్ క్రియేటివ్ యా ప్రోగ్రామింగ్ హెడ్ నేనా నువ్వా మీరు మూసుకుంటే మేము చూసుకుంటాం ఫస్ట్ కంట ఇదేంటి ఖైదీలో చిరంజీవిలో అన్నాడు పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది ఇది ఉండక్కర్లే అడగండి నీ పేరేంటమ్మా అశ్విన్ అంటే పేరులో విన్నుంటే షోలో వినిపోదామనే నా అవసరం నన్ను గెలిపిస్తుంది ఈ అవకాశాన్ని నేను వదులుకోను ఫిక్స్ కుర్రోడు చాలా కాంట్రెక్ట్ గా ఉన్నాడు మన షోకి ఎలాంటి కావాలి సెలెక్ట్ చేయండి ఏంటి సెలెక్ట్ చేసేది ఏమి అడగకుండా సెలెక్ట్ చేస్తారా మరి అడగండి నీ జీవితాన్ని మార్చిన సంఘటన ఏదైనా ఉంటే చెప్పబోయా ఏం చెప్పుకునే వెళ్ళిపోతానండి ఈడ రిసెక్ట్ చాలు చాలా విషయం ఉంది బొలుపు కూడా ఉంది ప్రోగ్రాం ఇంకా అట్టగా చెప్తున్నాను వాడి నుండి బ్యాస్ వచ్చేవాడికి పిచ్చిక్కిస్తా చూడు ఆహ్ ఎక్కించు ఆ ఈడ శ్రష్ణ పూర్తి ఉన్నాడు అది మరి మన ప్రోమో రెస్పాన్స్ ఆహా నమస్కారం సార్ ఆహా నమస్కారం నమస్కారం పేరు చెప్పు మీ పేరు నాకైతే తెలుసు సార్ నేను అడిగింది నీ పేరు అక్కడ కదా సార్ రాసు చెప్పరా అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్ నువ్వు ఎప్పుడు ఇంతేరా ఎప్పటికింతే వెళ్ళప్పులు ఇది అంతే మరి ఇంటర్వ్యూ ఉంటాంత ఈజీ కాదు నన్ను చూసి నేర్చుకో ఇటు అటు ఏం ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా చేయకూడదు అన్నారు దానికి టెన్త్ క్లాస్ పాస్ కావాలంట కదా పేరు పేరు చెప్పట్లేదు చెప్పి చూద్దాం పండుగాడు ఈ కొడితే దెబ్బే తగలం పండుగాడు ఏంటరా ముద్దు పేరు సార్ ముద్దు పేరు పేరు పక్కన పెట్టి అసలు పేరు ఆ చెప్తున్నాను సార్ వీర వెంకట సత్యనారాయణ అన్నవర ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద వడ్డి కాసులవాడ ఆపద ముక్కులవాడు అల్వేల మండలి సమేత గోవింద పద్మావతి సమేత తిరుచారేవత గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ గోవిందా గోవిందా పేరు చెప్పండి పద్యం చెప్పవేంట్రా ఇంతేనా ఇంకేమన్నా ఉందా అంటే మధ్యలో కాణిపాక వినాయకుడు మర్చిపోయాను సార్ ఎవరు నా నాయనమ్మ మీ నాయనమ్మ బతికి ఉందా ఆ ఉంది సార్ నిన్ను నీ నాయినమ్మ కొంటు చెప్పారు గోల్డెర్లా అది కేసు నేల్ చేస్తా అదేంటమ్మా పేరు రాయకుండా సు అందులే సో నేను వదిలేసిన కదా మీరు వదిలేయండి నా పేరు అంటే నీకు ముందు వెనక ఏది లేదా ముందు మీరున్నారు వెనక చాలా మంది ఉన్నారు నేను అడిగింది నీ పేరుకు ముందు వెనక ఏది లేదా అని అబ్బా బాల త్రిపుర సుందరి చాలా నాకు ఆ పేరు మీద ఇంట్రెస్ట్ లేదు మీరు ఏ పేరుతో పేర్చా నాకు ప్రాబ్లం లేదు ఆవేశం వద్దు పప్పి ఆప్షన్స్ ఇచ్చావు కదా ఏదైనా స్వీట్ నేమ్ ఉంటే చెప్పండి సార్ స్వీట్ నేమ్ అంటే తినే స్వీట్ కాదు డైరెక్టర్ అమ్మాయి స్వీట్ గా ఉండే పేరు చెప్పండి ఓ బాల ఓకేనా యూఆర్ సెలెక్టెడ్ థ్యాంక్ యూ సార్ నాకు ఓకే నెక్స్ట్ కుర్రోడు మంచి ఎర్రగా బుర్రగా సోవన వాళ్ళు ఉన్నాడు మీకు అందరు హీరోలోగానే కనపడతారు మీరు తప్ప డాక్టర్ నందన్ మీరు డాక్టరా ఎస్ మరి డాక్టర్ ఏంటి రియాలిటీ షోలో రియాలిటీ ఏంటో తెలుసుకోవాలని వచ్చా వాట్ ఆర్ యూ టాకింగ్ ఆ మహల్లో ఆరు నెలల క్రితం చనిపోయిన ఆ ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని ఈ డాక్టర్ లో లేడు డిటెక్టివ్ లో ఉన్నాడు మనకు కావాల్సింది కూడా ఎలాంటి మీలాంటి వాళ్ళ కోసమే ఈ షో డిజైన్ చేసింది మీరుంటేనే మహల్లో దాగి ఉన్న నిజాలన్నీ బయటపడతాయి థ్యాంక్స్ గుడ్ ఆల్ ఈడవాడు టూత్ టూత్పిక్ ంగి చుట్టినట్టుంది నీ పేరేంటమ్మా గుంటూరు జిల్లా పేద పెదకొర్పాడు శివడే ఈ పేరుకి నీ పర్సనాలిటీకి ఏమైనా సంబంధం ఉందా ఆ దెయ్యం చూసామంటే భయపడి సత్తురుకుంటావు ముందు గనిది పార్కో దెయ్యం అనే దాని గొంతు నొక్కి విసుగుతావు భయం అనే దాని కాల్ తో దంటా పంచుడి పగలడు లోపల డ్రైర్ కూడా లేదు యా యు ఆర్ సెలెక్టెడ్ నాకు తెలుసు థాంక్యూ బై బై ఏంటి క్రియేట్డ్ డైరెక్టరు ఆడికి డ్రైరే లేదు వన్ సర్చ్ చేసాండి మీరు కూడా తీసుకులేదు కదా బై అని చెప్పేనా సార్ నా పాదాలకు మీ నమస్కారాలు అయ్యా మీరు ఫాదరా లేదా నా ఫాదర్ ఫాదర్ నేను ఇంకా బ్యాచులర్ నే సృష్టి కార్యమైన నువ్వు శాంతించి బిడ్డ పట్టలో ఉన్నావు నేను మరి ఎట్టండి దెయ్యాలను భయపెట్టడానికి సెటప్ నువ్వు మైదానవా కాదు ఎంఐ దాను మీరే కలిపి చదివాను నువ్వేం చేస్తుంటావు నాను ప్రేమిస్తుంటాను ఎవరిని ప్రపంచాన్ని అందులో నాను ఉన్నాను మీరు ఉన్నారు నీకు దండం పెడతాను రా బాబు మమ్మల్ని తీసే పర్వాలేదా పై వాడికి చెప్పి తీపించేస్తానులే సరే నువ్వు గెలుస్తావు నమ్మకం ఉందా ప్రభు ఉంటే పాయిజన్ కూడా పాయిజం అయిపోతున్నాయినా అంత ఆయన చూసుకుంటా వెరీ గుడ్ సిలికేషన్ ప్రశ్నలకి సింపుల్ గా సమాధానం చెప్తావు యు ఆర్ సెలెక్టెడ్ ఓ ప్రభువా ఈ బుర్ర తక్కువ గొర్రె బిడ్డలను నువ్వే కాపాడుతూ గాక గొర్రే అని పిలుచు అక్కడ బర్ర వచ్చింది చూడు కరెక్టే నీ పేరేంటమ్మా బుజ్జిమ్మ ఏంటి అమ్మా బుజ్జిమ్మా అదే పేరా ఈ పేరు తవరలేరా పేరు గురించి ఎందుకులే ఈ సైజ్ చేసుకుని ఫ్రైజ్ కూడా యా సూటే సూట్ కానీ మీరు సూట్ వేసుకొని కూర్చోాలా అలాగే సూపర్ యూక్ యూ సో దిస్ బార్బీ ఏంటి పల్లి గుట్లు వేసుకొని తెర చూసేస్తా డైరెక్ట్ పిల్ల ఫ్రూట్ మార్కెట్ లో ఉంది చూడు మనకి ఇప్పుడు అవసరం పిల్లలు కుస్తీలు అడుగు దానిమ్మ పండు లాగా ఉన్నావు దాని అమ్మ దయ్యంతో రిస్క్ అవసరమా రిస్క్ లేకపోతే కిక్ లేదు సార్ నేను ఈ విల్స్ పవర్ మీద రీసెర్చ్ చేస్తున్నా ఈ షో నా రీసెర్చ్ కి హెల్ప్ అవుతుంది అందుకే వచ్చా సూపర్ యు ఆర్ థ్యాంక్ యూ ఇదే రియాలిటీ షో లొకేషన్ మీరందరూ ఏడు రోజుల పాటు స్టే చేయాల్సిన మహల్ ఈ షోలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి మీలో రియాలిటీ షో నుంచి క్విట్ అవ్వాలనుకో మూడో రోజు ముందే క్విట్ అయిపోవాలా నాలుగో రోజు నుండి మీకు అవకాశం లేదు మీకు ఎవరికైనా ప్రాణహాని జరిగితే మా ఛానల్ కి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు నాకు ఈ సో మీరందరూ చావుకు తెగించి ఈ షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది అండ్ వన్ మోర్ థింగ్ ఎవ్వరూ కూడా వాల్యూబుల్స్ క్యారీ చేయకూడదు ఈ ఏడు రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోకూడదు ఈ మహల్లో ప్రతి గదిలో సీసీ కెమెరాలు ఉన్నాయి మీరు చేసే ప్రతి యాక్టివిటీ మాకు తెలిసిపోద్ది కెమెరా లేని లొకేషన్స్ ఆ మహల్లో మూడున్నాయి ఒకటి ఔట్ హౌస్ లోపల రెండు పాడుబడ్డ బావి మూడు ద డేంజరస్ హిస్టారికల్ మిస్టీరియస్ ప్లేస్ రాజుగారి గతి ఈ మూడు ప్లేస్ లోకి ఎవరు వెళ్ళకూడదు చాలా ప్రమాదం ఎక్స్క్యూజ్ మీ అసలు మీ ఛానల్ ఇంటెన్షన్ ఏంటి దెయ్యం ఉందనా లేదనా ఉందనుకుంటే మీరు ఈ ప్రోగ్రామ్ పెట్టాల్సిన అవసరం లేదు లేదనుకుంటే మీరు మమ్మల్ని ఇంతేలా భయపెట్టాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ ఈ భయపెట్టడం కూడా మీ ఛానల్ వ్యూషిప్ పెంచుకోవడానికేనా చూడు మిస్టర్ అశ్విన్ అండ్ నందు మీరు భయపడటం భయపడకపోవటం దెయ్యం ఉందా లేదా అని ప్రూవ్ చేయడం ప్రూవ్ చేయకపోవటం అది మీ పని జాగ్రత్తలు చెప్పడం కండిషన్ చెప్పడం అనేది మా పని అండర్స్టాండ్ దమ్ముంటే వచ్చి సంతకం పెట్టండి లేదా వెళ్ళిపోండి